మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపట్టుకు రాకెట్ల గ్రామం విలేజ్లో అయితే నేను ఉండడం జరిగింది. ఇది వచ్చేసి ఒక ఐదు ఎకరాలు అయితే ఈయన డబ్బి వర్షాధారంగా అయితే పండించడం జరిగిందనమాట. ఇవి ఈరోజు అయితే కటింగ్కి అయితే మొదలు పెట్టారు. వాటి వివరాలు కూడా తెలుసుకుందాము. రైతు పేరు, రైతు దేవురు, మొత్తం దీనికి ఏమన్నా నీళ్లు వసతి ఏమన్నా ఉందా అనేది ముఖ్యంగా చూపించుకుందాము. అన్న, మీ పేరేం పేరునా?
శివ రాకెట్ల మాది.
శివ్. రాకెట్ల. ఏ విలేజ్? రాకెట్లే.
రాకెట్ల గ్రామము, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా జిల్లా
మండలము? అనంతపురం జిల్లా. ఇది ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసినారన్న?
ఇది సుమారుగా ఐదు ఎకరాలు అట్లా ఉంటుంది.
ఐదు ఎకరాలు. గట్టిగా మాట్లాడండి.
నాటు ఐదు ఎకరాలు అట్లా ఉంటుంది.
ఐదు ఎకరాలు.
నాటు నాటు డబ్బీ రకం వేసాము.
నాటు డబ్బి రకం,
వర్షాధారం కింద వేసాము.
వర్షాధారంగా లేదు.
ఎటువంటి నీటి వసతి ఏం లేదు,
వాటర్ సోర్స్ అయితే లేదా ఇక్కడ?
అస్సలు లేదు, అస్సలు లేదు.
ఇది ఎన్నో నెలలు విత్తినారు?
ఇది జూన్ నెలలో వేసినాం. జూన్ పన్నెండు పదమూడో తారీఖులో వేసాము, విత్తనం వేసాము.
జూను. అంటే అప్పుడు మీకు వర్షం పడిందా ఊరినే
విత్తనం అయిండే. మామూలు వర్షం వచ్చింటే మేము ట్రాక్టర్ పిలుచుకొని వచ్చి ట్రాక్టర్ ద్వారా ఎక్కించాము.
ఎత్తిచ్చినారు? అంటే అప్పుడు మీరు నారు నాటుకున్నారా, మామూలు ఊరినే విత్తినారా?
లేదు, డైరెక్ట్ విత్తనాలే విత్తనం.
బాగా మలిచిందా?
బాగా మంచిగా మనకు కనిపిస్తుంది కదా, మాత్రం బాగానే వచ్చింది.
మొలక మొలక శాతం. అవునవును. అక్కడ చూపించండి ఒకసారి. ఈ విధమైన కాన్స్టిట్యున్సీలో అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు కటింగ్ అయితే కూలీల సహాయంతో అయితే మనం కటింగ్ చేపిస్తున్నారు వీళ్ళు.
కటింగ్ జరుగుతుంది.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది మీకు ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకున్నారు ఎకరాకి?
దాదాపుగా ఎకరాకి మూడు క్వింటాల దాకా వస్తే వస్తుంది అని అనుకుంటున్నాను.
మూడు రెండు.
మూడు రెండు
మనమైతే చేనంతా చూసినామండి, ఒక రెండు నుంచి మూడు క్వింటాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరన్నా రైతన్నలు కావాలి అనుకుంటే మీరు సీడ్ ఇస్తారా?
విత్తనం సీడ్ ఇస్తాం ఇస్తాము.
రాకెట్లలోనే ఉందా?
రాకెట్లోనే ఉంటుంది సీడు.
అవునులే,
గ్రేడింగ్ చేసి పెట్టినాము. ఎవరైనా అవసరం ఉంటే మాకు కాంటాక్ట్ చేస్తే ఇస్తాం.
ఇస్తారు. మీది ఏ ఊరు పెద్దయినా?
రాకెట్ల మదమంచి వెంకటరమణప్ప వెంకటరమణప్ప.
రాకెట్లు. మీ పేరు? మదమంచి వెంకటరమణప్ప. ఈయన రాకెట్లేనా?
రాకెట్లే
బయలుకే వేసినాడా ఈయన?
బయలుకే.
అవునులే. ఇది కటింగ్ పెట్టినారు. ఎన్ని కావచ్చు అప్పుడే ఇవి డబ్బి?
అదే ఎకరాకి రెండు నుండి మూడు క్వింటాళ్ళు.
అవునులే. ఇది మామూలుగా అంటే విత్తనం ఎక్కడ తీసుకుంటారు ఇది?
ఈడ కడవలకుంటలో తెచ్చింది.
కడల కొంటలో. అవునులే. ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఐదు
అవునులే. ఇద్దరు కలిపి సాగు చేసినారా, ఒక్కరేనా ఈయన?
ఒకరే.
ఒకరే. ఇది ఇప్పుడు కోత స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది?
నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు అయింది. ఇప్పుడు ఎన్ని ఎన్ని మనుషులు పట్టినాయి ఇది ఇంత పీకడానికి?
ఇదంతా నూరు మనుషులు పెట్టింది.
పెట్టుబడికి వచ్చే అవకాశం ఉందా మీకు?
పెట్టుబడికి వచ్చే అవకాశం ఉంది.
ఉందా? అంటే ఇప్పుడు రెండు క్వింటాళ్ళు మూడు క్వింటాళ్ళు అయితే మీకు ఈ డబ్బు పెట్టుకొని మీకు ఆశించిన దిగుబడి అయితే వస్తుందా?
పెట్టుబడి వస్తుంది వస్తుంది విత్తనాలు అవుతుంది కాబట్టి
విత్తనానికి పోతుంది కాబట్టి తగినంత వస్తే వస్తుంది రెండు కింటాలు.
అవునా?
తగినంత వస్తుంది.
మీ నంబర్ చెప్పగలరా? ఫోన్ నంబర్ చెప్పండి.
చెప్తాను.
మీ నంబర్ ఉంది కదన్నా?
నీ నెంబర్ చెప్పు, నాది చెప్తా.
లేకున్నా కూడా పైన అయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది నంబరు, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ కండి. ఎవరన్నా విత్తనాలు కావాలి, నాటు రకం, ఇది వచ్చేసి వర్షాధారంగా పండినవి. ఇవి ఒకటి నుంచి రెండు క్వింటాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మనం సైజు కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ కాయలు వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి మామూలుగా అయితే వర్షానికైతే పండినవి అనమాట. ముఖ్యంగా చూపిస్తే ఇవైతే నీళ్లు కడితే గిన మనకు సైజులు అనేటివి రావడం జరుగుతుంది అనమాట. మనకు ఇవి జిత్తుడు జాండు ఇట్లా వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి బుడ్డకాయలు అనమాట. అంటే ఇవి మనం నీళ్లు వేసుకునే పొలాల్లో వేసుకుంటే గిన ఇవి సైజులు అనేటివి రావడం జరుగుతుంది అనమాట. అందుకే విత్తన ఎంపిక కోసం అయితే మంచి సీడ్ అనేది చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు అనమాట. ఈయన వచ్చేసి ఐదు ఎకరాలు సాగు చేశారు. ఒక పది క్వింటాలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఈ రైతు నంబర్ ఇస్తాను, మీరు మాట్లాడి బుక్ చేసుకోవచ్చు. ఇక కటింగ్ అయితే చూపిస్తాను, ఒకసారి రండి. వీళ్ళైతే కోత మొదలు పెట్టినారు కూలీల సాయంతో. ఇంత మటుకే అనమాట. ఇవి పీకిన సార్లు, పీకోకున్న సార్లు, ఇవి పీకినట్టు అనమాట. అంటే కటింగ్ చేసినట్టు అట్లున్నాయి, కటింగ్ చేయకోకున్నట్టు అయితే ఇట్లున్నాయి అనమాట. ప్రజెంట్ ఇదే కాపు అనమాట. ఇంకా ఇంత రెండు క్వింటాలకు మించి మూడు క్వింటాలకు మించి వచ్చే అవకాశం అయితే లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళ కూలీల సంచుల్లో కూడా చూడండి, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంత మటుకు వచ్చేదే గగనం అనమాట. ఎందుకంటే వర్షాలు పడినా కూడా ఈ ఏడాది ఒక క్వింటం నుంచి రెండు క్వింటాలు మూడు క్వింటాలు అయితే పెద్దగా మిగిలే అవకాశం అయితే లేదు. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రైతుకైతే సహాయంగా విత్తనాలు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రాపర్లీ ఒక రెండు మూడు క్వింటాలకైతే ఇప్పుడు పెద్ద రేట్స్ లేవు, డబ్బీ కానీ కడ్డీ కానీ. ఈ విత్తన ఎంపిక కోసము వీళ్ళు ఈ ఐదు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగిందనమాట. ఇక్కడ కటింగ్ అయిన సిచ్యువేషన్ అయితే చూద్దాము. ఇవి రెండోసారి కూడా కటింగ్ లేవు, బాగా చూడొచ్చు అనమాట. ఎక్కడో కొద్దో గొప్ప కనిపిస్తున్నాయి కాయలు. ఇవి ఫస్ట్ కటింగ్వి అన్నీ వచ్చేసినాయి అనమాట. ఇవి వచ్చేసి తాలకాయ కిందకు వస్తాయి. మనము బాగా చూసుకున్నట్లయితే ఎక్కడ వాటర్ సోర్స్ అయితే లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, నెర్రలు బారిపోయింది చేను. ఎక్కడ చూసినా మనకు వాటర్ అయితే లేదనమాట. ఈ ఏరియా అంతా ఆ విధంగానే ఉంది. ఇది రాకెట్ల ప్రాంతం. ఇక్కడ కాలువ ఫెసిలిటీ కూడా లేదనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా పొలం, ఇది ఇది ఐదు ఎకరాల పొలం. ఇది గత నాలుగు రోజుల నుంచి రైతు అయితే రమ్మన్నారు. నేను కటింగ్కి అయితే వచ్చేపాటికి లేట్ అయింది. ఇది చూసుకొని వెళ్దామని విజిట్ చేయడం జరిగిందనమాట. ఎవరికైనా విత్తనాలు కావాలనుకున్నా కూడా కింద నంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి బుక్ చేసుకోండి. లేదంటే గిన మీరు ఊరికి కూడా విజిట్ చేయొచ్చు. చేను కూడా ఇంకా పీకే దశలో ఉందనమాట. అంటే గ్రేడింగ్ చేసి పెట్టినారు ఆల్రెడీ. రెండో కటింగ్ ఒకటి ఉంది, ఇది వచ్చేసి మార్కెట్కి తీసుకెళ్తారు. అవన్నీ గ్రేడింగ్ చేసినటువన్నీ అమ్మే స్థితిలో అయితే ఉన్నారనమాట. రైతు వచ్చేసి శివ.
రాకెట్ల గ్రామం, అనంతపూర్ జిల్లా, ఉరవకొండ నియోజకవర్గం అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. చేసినట్టు అనమాట. అక్కడ కూలీలు అయితే సాయంతో కూలీల సాయంతో అవి తెంపుకొని ఇక్కడ ట్రాక్టర్లో పోసుకున్నారు. సైజ్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎత్తి చూపండి, కిందకేయండి. ఇట్లా కటింగ్కి అయితే వీళ్ళు మొదలు పెట్టినారు. మీరు బాగా చూసుకోవచ్చు అనమాట. కాయలు అయితే ఏ విధంగా షైనింగ్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈయన చూపిస్తున్నాడు కదా, ఇవి వచ్చేసి కాయలు ఇంకా గ్రేడింగ్ అయితే చేయలేదు. గ్రేడింగ్ చేసిన తర్వాత కూడా ఆ వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు చూస్తున్న కాయలన్నీ గ్రేడింగ్ చేసినట్టు అక్కడ చేనులో చూపించాను కదా, ఈయన అన్ని ఇంటి దగ్గర పోసుకున్నాడు గోదాంలో మాదిరిగా. ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ చూపించండి, అవి గ్రేడింగ్ చేయకోకునేటివి, ఇవి గ్రేడింగ్ చేసినట్టు. ఎవరికైనా కావాలనుకున్నా కూడా మనం చూసుకోవచ్చు. ఈ పెద్ద సైజ్ అయితే లేవు, వర్షాధారంగా పండినట్టు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీ. ఎందుకంటే ఈ సరుకు అయితే బాగుంది, లేదంటం లేదు. ఎందుకంటే సైజు లేవు, ఇవి చిన్న ఉన్నాయన్నమాట ఇవి. ఎందుకంటే మందులు కూడా దీనికి నాలుగైదు స్ప్రేయింగ్లు మించి అయితే స్ప్రేయింగ్ చేసిండ్రు. ఎందుకంటే మంచి భూమిలోనే సాగు చేసినాడు రైతు అయితే, పర్లేదు మనమైతే తీసుకునేకైతే అవకాశం అయితే చేసుకోవచ్చు. ఈ డబ్బీ అయితే ఒరిజినల్ డబ్బీనే. ఎందుకంటే ఈయన తీసుకొని వచ్చి సాగు చేసిన నేనైతే ఫీల్డ్ విజిట్ చేసినాను, ఎక్కడ చుక్క నీరు అయితే లేవన్నమాట. ఈయన ఇంటికాడే గ్రేడింగ్ చేసుకుందామని అక్కడ చెట్లు గిట్లు లేవన్నమాట పోసుకునేకి, ఈయన ఇంటి దగ్గరే పోసుకున్నాడు. ఇవి అన్నీ చూపించాను. ఇవన్నీ కోత కోసినట్టు ఇంకా అక్కడ ట్రాలీలో ఒకటి కొద్దిగా అయితే ఉన్నాయన్నమాట. ఒకటి గ్రేడింగ్ చేస్తే పని అయిపోతుంది. ఎవరికన్నా కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు ధర చెప్తాడు. ఇంకా ధర అయితే ఆయన చెప్పలేడు అనమాట. మీరు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి రేట్ ఎంత అనేది కూడా. ఆయన పేరు ఏం పేరున?
వెంకటరమణప్ప,
వెంకటరమణప్ప, కౌకుంట్ల గ్రామం. ఆయన ఫోన్ నెంబర్ రాకెట్ల గ్రామం అనమాట.
రాకెట్ల రాకెట్.
ఈయన ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మాట్లాడుకోండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. అర్జున్ నేను తీసుకు.